ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి నెల ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన మాసం. ఈరోజు తిథి బహుళ షష్ఠి. ఈ బహుళ షష్ఠి తెల్లవారుజామున రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ బహుళ షష్ఠి రోజున అలంకార క్రియలు, పితృప్రయోగాలు, పౌష్టిక క్రియలు చేసుకోవచ్చు. మంగళ క్రియలు చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున జ్యేష్ఠ నక్షత్రం మొత్తం రోజంతా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి మంత్రగ్రహణ, దుష్టకృత్యాలు, పశు విక్రయం, దాసి దాసాదాసి స్వీకారం, శత్రు విజయం, అలాగే అభిఘాతం, శస్త్రం, యుద్ధం, ఇలాంటి దహనం, ఇలాంటి కర్మలన్నీ కూడా మీరు చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున సూర్యోదయం ఆ ఉదయం ఆరు గంటల పది నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకి ఉంటుంది. అలాగే ఈ రోజున అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాలకి నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. అలాగే అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషాల నుంచి రాత్రి ఆరు గంటల పద సాయంత్రం ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలం సమయంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా శుభకర్మలన్నా మీరు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే వర్జ్యకాలం తెల్లవారుజామున ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల వరకు కూడా వర్జ్యకాలం ఉంటుంది. వర్జ్యకాలంలో వర్జ్యకాలం అనేది విడవదగిన కాలంగా మనం చెప్తాం. అందువల్ల వర్జ్యకాలంలో ఎలాంటి శుభకర్మలు శుభ కార్యక్రమాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయకూడదు. అలాగే గుళిక కాలం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది గంటల పది నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలంలో చేసే పనులకి ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. అందువల్ల గుళిక కాలంలో కూడా ఎలాంటి పనులు కూడా మీరు చేయకుండా ఉండటమే మంచిది. అలాగే దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్త కాలంలో చేసే పనులకి ఆటంకాలు, ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. దానివల్ల కాలాతీతం అయిపోతాయి, కాలాతీతం అయిపోతుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల దుర్ముహూర్త కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ కార్యక్రమాలు కానీ యాత్రలు కానీ ప్రారంభించకూడదు. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల వరకు కూడా రాహుకాలం ఉంటుంది. రాహుకాలంలో చేసే పనులకి ఖచ్చితంగా ఆటంకాలు వస్తాయని చెప్తారు. అందువల్ల ఈ కాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం వల్ల చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలంలో అనేది దాన్నే కేతుగండ కాలం అంటాం. కేతుగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ మీరు చేయకూడదు. ఒకవేళ చేస్తే కనుక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి, సమస్యలు వస్తాయి. మరి ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాలను గుర్తించుకుని వారి వారి కార్యక్రమాలను మీరు నిరభ్యంతరంగా మీరు చేసుకోవచ్చు. అయితే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణాన్ని స్మరించుకుని మీ కార్యక్రమాలు చేసుకోవడం అనేది చాలా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.